రైతులకు శుభవార్త, యాభై శాతం సబ్సిడీ. రైతు వార్తలు. తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు. దీంతో రైతులు పొలాల్లో నాట్లు వేస్తున్నారు. అయితే వ్యవసాయానికి నాణ్యమైన విత్తనాలనే వినియోగించాలి. తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో రైతులు పొలాల్లో నాట్లు వేస్తున్నారు. కానీ నాణ్యమైన విత్తనాలనే సాగుకు వినియోగించాలి. బయట మార్కెట్లో నకిలీ విత్తనాలు వెలుగుచూస్తున్నాయి. రైతులు సరిగా గమనించకుంటే తీవ్ర నష్టం వాటిల్లే ప్రమాదం ఉందని హెచ్చరించారు. విత్తనాల విషయంలో రైతులు మోసపోకుండా ఉండేందుకు ప్రభుత్వం రైతు భరోసా కేంద్రంలో సగం ధరకే విత్తనాలు విక్రయిస్తోంది. వివరాల కోసం మా స్థానిక పద్దెనిమిది నిమిషాలు చూడండి. నంద్యాల జిల్లా జూపాడు బంగ్లా మండలం తరిగోపుల రైతు భరోసా కేంద్రంలో రైతులకు యాభై శాతం సబ్సిడీపై విత్తనాలు విక్రయిస్తున్నట్లు వ్యవసాయ సహాయకుడు బాబు తెలిపారు. రైతు భరోసా కేంద్రంలో మొక్కజొన్న, కాను, రాగు తదితర విత్తనాలపై సబ్సిడీ ఇస్తున్నారు. ఈ విత్తనాలను సబ్సిడీ రూపంలో పొందేందుకు రైతులు రైతు భరోసా కేంద్రంలో ముందుగా నమోదు చేసుకోవాలి. పొలంలో పంట వేసిన తర్వాత పంట చేతికి వచ్చే వరకు కావాల్సిన రసాయనిక ఎరువులను పూర్తి స్థాయిలో రైతు భరోసా కేంద్రం సరఫరా చేస్తుంది. పంట చేతికి వచ్చిన తర్వాత రైతు హామీ కేంద్రం నుంచి మార్కెట్కు విక్రయించేందుకు కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. రైతులకు రవాణా రుసుం తగ్గే అవకాశం ఉంది. అంతేకాదు, పంటలకు అవసరమైన ఎరువులు తెచ్చి రైతుల సమయం వృధా కాకుండా చూస్తామని వ్యవసాయ సహాయకుడు బాబు తెలిపారు. రైతులు రాయితీ విత్తనాలు కొనుగోలు చేయాలనుకున్నప్పుడు అధికారులు రైతుల ఆధార్, రైతు పేరు మీద ఎన్ని ఎకరాల భూమి ఉందో పూర్తి సమాచారం తెలుసుకుంటారు. ఐదు ఎకరాలకు అవసరమైన విత్తనాలను సబ్సిడీతో అందజేస్తారు. రైతులకు సరఫరా చేసేందుకు ప్రభుత్వం విత్తన కంపెనీల నుంచి టెండర్లు పిలుస్తుంది. ఆ టెండర్లలో గెలుపొందినవారు కంపెనీ నుంచి విత్తనాలను రైతు భరోసా కేంద్రాలకు బదిలీ చేస్తారు. ఈ విషయంలో రైతులు ఎలాంటి భ్రమలకు లోను కావాల్సిన అవసరం లేదని వ్యవసాయ సహాయకుడు బాబు తెలిపారు. ఏవైనా సందేహాలుంటే లో పరిష్కరించుకోవచ్చు. విత్తనాలను క్షుణ్ణంగా పరీక్షించిన తర్వాతే రైతులకు విక్రయిస్తామని స్థానిక పద్దెనిమిది ద్వారా బాబు తెలిపారు.